Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ చూసినట్లయితే రాష్ట్రం పరువు తీస్తున్న లోకేష్ అని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ పెట్టాం. అంతేకాదు దానికి కంటిన్యూషన్గా నీకు అవసరమా చిన్న బాబు అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టడం జరిగింది. ఈ టైటిల్ చూసిన వాళ్ళకి చాలా మందికి అనుమానం వస్తూ ఉంటుంది, అసలు లోకేష్ రాష్ట్రం పరువు ఎందుకు తీస్తూ ఉన్నారు అనేది. ఒకవైపు రాష్ట్రానికి గూగుల్ ఏఐ డేటా సెంటర్ లాంటి అత్యంత ప్రతిష్టాత్మకమైన సంస్థ రావడంలో లోకేష్ చాలా కీ రోల్ ప్లే చేశారు. ఇంకోవైపు చూస్తే అటు మొన్నటికి మొన్న అటు దావోస్ పర్యటనలో రాష్ట్రం గొప్పతనం ఏంటి, రాష్ట్రంలో ఎలాంటి ఎమ్యూనిటీస్ ఉన్నాయి పరిశ్రమలు రావాలంటే అనేది రాష్ట్రం గురించి చెప్పే ప్రయత్నం చేస్తారు ఎక్కడికి వెళ్ళినా ఏ వేదికైనా. అటు నేషనల్ మీడియాతో ఇంటర్వ్యూలు ఇచ్చినా, ఇటు జాతీయ స్థాయిలో ఎవరైనా నేతల్ని కలిసినా రాష్ట్రానికి ఎలాంటి పెట్టుబడులు పెట్టాలి, పెట్టుబడులు పెడితే మీకు ఎలాంటి ఎమ్యూనిటీస్ కల్పిస్తాం అనే దాన్ని చాలా సీరియస్గా జనంలోకి తీసుకెళ్తున్నారు ఆయన. అందుకే ఈ రోజున జాతీయ స్థాయిలో చర్చ జరుగుతూ ఉంది లోకేష్ గురించి, అతని పెర్ఫార్మెన్స్ గురించి. అంతేకాదు ఇంకోవైపు చూస్తే అలా గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఇలా వచ్చిందో లేదో రాష్ట్రానికి నవంబర్లో సిఐఐ సదస్సు జరగబోతోంది వైజాగ్ వేదికగా. దానిలో భాగంగానే అటు లోకేష్ ఆస్ట్రేలియా కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ ఆస్ట్రేలియా వెళ్తే అతనికి ఒక grand welcome, Google data center ఏర్పాటు తర్వాత వెళ్ళారు ఆయన. సో ఒక గ్రాండ్ welcome జరిగింది ఆ ఒప్పందం తర్వాత వెళ్తే. అంతేకాదు అక్కడ కొంతమంది పారిశ్రామికవేత్తలతో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అంతేకాదు ఏపీకి సంబంధించి కొన్ని విద్యాలయాలతో, ఆస్ట్రేలియా విద్యాలయాలతోని టైఅప్ అవ్వాలని కూడా ఆయన కొన్ని ఒప్పందాలు కూడా కుదుర్చుకుంటా ఉన్నారు. సిఐఐ సదస్సుకు రావాల్సిందిగా చాలా మంది ఎంటర్ప్రెన్యూర్స్ని కూడా ఆయన ఆహ్వానించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఇంకోవైపు చూస్తే ఆయన తండ్రి అయిన చంద్రబాబు నాయుడు కూడా ఈరోజు అక్కడ ఆయన లేటెస్ట్గా చూస్తే దుబాయ్ ఏఈ పర్యటన కూడా చేయడం జరిగింది. అక్కడ చూస్తే అరబ్ ఎమిరేట్స్లోని ఒక 3 రోజుల పాటు ఆయన పర్యటన, సిఐఐ సదస్సుకు సంబంధించే ఇన్వెస్టర్స్ని ఆహ్వానించేందుకు కూడా ఆయన వెళ్ళడం జరిగింది. సో మొత్తానికి చూస్తే లోకేష్ వారం రోజుల ఆస్ట్రేలియా పర్యటన, ఈయన 3 రోజుల పర్యటన. ఇక్కడ ఇంత చర్చ నడుస్తూ ఉంది వాళ్ళిద్దరి పర్యటనకు సంబంధించి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో. కానీ అటు వైఎస్ఆర్సీపీ వైపు నుంచి కానీ, ఆ పార్టీకి మద్దతు ఇచ్చే సోషల్ మీడియా వైపు నుంచి కానీ ఒకే చర్చ జరుగుతూ ఉంది, లోకేష్ రాష్ట్రం పరువు తీస్తున్నారు అని చెప్పేసి. ఇక్కడ పచ్చకామెర్లాడికి లోకమంతా పచ్చగా కనిపించినట్టు ఇక్కడ లోకేష్ రాష్ట్రం పరువు తీస్తున్నారని చెప్పి కూడా వాళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. కొంతమంది టీడీపీకి అవసరమైనప్పుడు విమర్శించి, అవసరం లేనప్పుడు విమర్శించి, అవసరం ఉన్నప్పుడు మేము మద్దతు ఇస్తున్నామని కలరింగ్ ఇచ్చే ఈ సూడో మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అవమానిస్తూ ఉన్నారు లోకేష్ని ఇదే యాంగిల్లో. ఎప్పుడైతే లోకేష్ కర్ణాటకతో కొన్ని ఇష్యూస్ వేదికగా చాలా సీరియస్గా, చాలా యారగెంట్గా స్పందించే ప్రయత్నం చేశారో, కర్ణాటక పక్కనే ఉన్న రాష్ట్రంతో అన్ని విషయాల్లో కంపేట్ అవ్వాలి కానీ ఇలా గొడవలు విమర్శలు అవసరమా లోకేష్ అంటూ కూడా కొంతమంది సుద్దులు చెప్తా ఉన్నారు. అటు తమిళనాడులో కానీ, ఇటు తెలంగాణలో కానీ, అటు కర్ణాటకలో కానీ ఎప్పుడైతే లోకేష్ అక్కడ పరిశ్రమల గురించో లేకపోతే ఏపీలో పరిశ్రమలకు ఎలాంటి అనువైన వాతావరణం ఉందో అని మాట్లాడుతూ ఉన్నారో అప్పటి నుంచి కూడా అటు ఆ 3 రాష్ట్రాల్లో ఉన్న ప్రతిపక్ష పార్టీలు కూడా అక్కడ అధికార పార్టీని టార్గెట్ చేస్తూ ఉన్నాయి. లోకేష్ని బూచిగా చూపించి లోకేష్ని ఒక ఆయుధంగా వాడుకుంటా ఉన్నాయి. ఈవెన్ ఏఐ డేటా సెంటర్ వచ్చిన తర్వాత లోకేష్ ఎంత స్మార్ట్గా ఈ విషయంలో పనిచేశారనే అంశాన్ని అక్కడ ఫోకస్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ అందరిది పక్కన పెడితే ఇన్ఫోసిస్లో గతంలో కీ పొజిషన్లో పనిచేసిన మోహన్ దాస్ పై చాలా అద్భుతంగా మాట్లాడారు ఆయన. గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఏపీకి రావడం పట్ల అది ఏపీ రూపురేఖలనే మార్చబోతోంది అని చెప్పి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఇలాంటి ఎక్స్పర్ట్స్ కూడా మాట్లాడుతూ ఉన్నారు డేటా సెంటర్ గురించి. బట్ వైఎస్ఆర్సీపీ మాత్రం కర్ణాటకతో లోకేష్ గొడవ పెట్టుకున్నారు, కర్ణాటక మంత్రుల్ని కవ్వించే ప్రయత్నం చేశారు, రాష్ట్రానికి పెట్టుబడులు తెప్పించే సంస్కృతి ఇదా అని చెప్పి కూడా సోషల్ మీడియా వేదికగా చాలా దారుణంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ రాష్ట్రానికి పెట్టుబడులు తెప్పించే సంస్కృతి ఇదే అంటే వాళ్ళ ఒక IT minister హోదాలో ఉన్నారు ఆయన. గతంలో కూడా పనిచేశారు ఆయన IT మినిస్టర్గా, అప్పుడు ఎమ్మెల్సీ మంత్రి అయ్యారు. దీన్ని వైఎస్ఆర్సీపీ ట్రోల్ చేస్తూ వచ్చింది. ఆ తర్వాత 5 ఏళ్ల పాటు రాష్ట్రానికి ఎంతో కొంత అమరావతి పేరుతో చంద్రబాబు నాయుడు కొంచెం ఏపీ విభజిత ఏపీని తలెత్తుకునేలా చేశారు. బట్ అలాంటి దాన్ని పూర్తిగా దాన్ని కనీసం కోమగా దాన్ని పూర్తిగా గొంతు నులిమి చంపేశారు జగన్మోహన్ రెడ్డి. అలాంటి ఒక రివర్స్ టెండరింగ్ కానీ, పీపీఎల్ రద్దు కానీ, ఇలాంటి వాటి ఆర్థిక వ్యవస్థను అతలకుతలం చేయడం కానీ, పారిశ్రామికవేత్తల్ని భయపడి రాష్ట్రం నుంచి పారిపోయేలా చేయడం కానీ, ఇలాంటి ఒక అరాచక వాతావరణంలో 5 ఏళ్లు రాష్ట్రం ఉంది. అలాంటి సమయంలో ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు అట్లా చిటికేసేసి ఇట్లా రండి అంటే పరిశ్రమలు వచ్చేవి. సో వెళ్ళిన పరిశ్రమల్ని వెనక్కి తెచ్చుకోవాలి. ఒక్కొక్క పరిశ్రమ రాష్ట్రానికి వస్తూ ఉంటే ఒక్కొక్క కొంతమంది కొంత కాన్ఫిడెన్స్ క్రియేట్ అవుతుంది. ఈరోజు గూగుల్ ఏఐ డేటా సెంటర్ వస్తే ఏ ఆధారిత డేటా సెంటర్ చాలా ఇటువైపు చూస్తూ ఉన్నాయి రాష్ట్రం వైపు. సో అలా ఒక్కొక్క కంపెనీ రావాలి అంటే వాళ్ళకి అన్ని రాయితీలు పక్కాగా ఉండాలి, రాష్ట్రంలో నిజంగా పరిశ్రమలకు అనుకూల వాతావరణం ఉంది అని ఒక యుఫోరియా క్రియేట్ చేయాలి, ఒక నమ్మకం కలిగించాలి. చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఎన్నో నిద్రలేని రాత్రులు గడపాలి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి అయినా సరే. లోకేష్ ఈరోజు ఆ బాధ్యతను తీసుకున్నారు IT శాఖ మంత్రి హోదాలో. అలా రాష్ట్రాన్ని తలెత్తుకునేలాగా చేస్తున్న పరిస్థితుల్లో ఈరోజు ఆయన్ని కర్ణాటకతో సున్నం పెట్టుకుంటారా, అదేవిధంగా ఆస్ట్రేలియా వెళ్ళి అక్కడ పోయి సాగిలు పడతారా పెట్టుబడుల కోసం? అవును, సాగిలు పడకూడదు. వీళ్ళలాగే కోడిగుడ్డు మీద ఈకలు పీకాలి. గతంలో దావోసు పర్యటనకి ఎందుకు వెళ్ళలేదంటే అక్కడ చలి ఎక్కువ అని చెప్పి ఒక మంత్రి మాట్లాడారు గతంలో, అప్పుడు IT మినిస్టర్గా ఉన్న మంత్రి మాట్లాడారు. ఆ తర్వాత ఇప్పుడు కూడా గోడౌన్ అని మాట్లాడుతూ ఉన్నారు గూగుల్ డేటా సెంటర్ని. అసలు ఇక్కడ ఒక విషయం ఏంటంటే లోకేష్ కూడా అటు దీపావళి కూడా జరుపుకోలేదు ఆయన. దీపావళి సమయంలో ఫ్యామిలీతో కూడా ఆయన ఉండలేదు. అటు వెళ్ళి ఆస్ట్రేలియాలో రాష్ట్రం పెట్టుబడుల కోసం తాపత్రయపడతా ఉన్నారు. ఆల్మోస్ట్ వాళ్ళ అమరావతిలోనే తండ్రి కొడుకులు ఇద్దరు కూడా వారం రోజులు అక్కడే ఉంటా ఉన్నారు. ఫ్యామిలీ ఎప్పుడు వాళ్ళని చూడాలనుకున్నప్పుడు వచ్చి ఆ ఫ్యామిలీ వాళ్ళని చూసి వెళ్తా ఉంది, కానీ వాళ్ళు హైదరాబాద్ వస్తున్న సందర్భాలు కూడా చాలా తక్కువ. సో అలా పండగల్ని పబ్బాలని కూడా పక్కన పెట్టి ఈరోజు ఆస్ట్రేలియాలు దావోస్లు వెళ్ళి రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాల్సిన అవసరం ఏముంది అంటే ఇది అదే జగన్మోహన్ రెడ్డికి లోకేష్కి ఉన్న తేడా. పక్క రాష్ట్రాలను థ్రెటన్ చేస్తున్నారు, బీజేపీ అండ చూసుకొని భయపెడతా ఉన్నారు అని చెప్పి సోషల్ మీడియా వేదికగా చాలా దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని టీడీపీ సీరియస్గా ఫోకస్ పెట్టాలి. కేవలం ఫ్యాక్ట్ చెక్ విభాగం ఉంది, దాన్ని కౌంటర్ ఇస్తూ ఉంది, పార్టీ తరపున ఎవరో ఒకరిద్దరు మాట్లాడుతూ ఉన్నారు ప్రెస్ మీట్లో అనుకుంటే జరగాల్సిన డ్యామేజ్ అంతా కూడా ఈ లోపలే జరిగిపోతూ ఉంది. అందుకే ఈ ఇష్యూ మీద చాలా సీరియస్గా ప్రభుత్వం ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో లోకేష్ టార్గెట్గా ఒక పద్ధతి ప్రకారం ఏదైతే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఒక నెగిటివ్ వేవ్ని జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంది.
ఇక్కడ టీడీపీ అధికారంలో ఉంది, కూటమి ప్రభుత్వం అటు బీజేపీ ఇటు జనసేనతో కలిసి క్లియర్ కట్ మ్యాండేట్ వచ్చింది. ఈరోజు గూగుల్ ఏ డేటా సెంటర్ ఎంత కష్టపడితే రాష్ట్రానికి వచ్చింది. మోడీ లాంటి వాళ్ళు ఏదైతే తమ పాలసీని కూడా మార్చుకునే ప్రయత్నం చేశారు ఈ విషయంలో. అంతటి సంస్థ రాష్ట్రానికి వస్తే దాన్ని గోడౌన్ అని ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మీడియాలో కూర్చొని మాట్లాడుతున్నారంటే దీని మీద ప్రభుత్వం వైపు నుంచి ఎంత స్ట్రింజెంట్ యాక్షన్ ఉండాలి. ఇంకొక వ్యక్తి ఇంకొకటి అలాగా మాట్లాడకుండా వాళ్ళని ఎలా కట్టడి చేయాలనే ప్లానింగ్ టీడీపీ దగ్గర ఈరోజు లోపించింది అని అనుకోవాలి. ఇక ఇక్కడ మనం చూస్తే లోకేష్ని ఆ స్థాయిలో టార్గెట్ చేయడం వెనుక కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డితో వాళ్ళు కంపేర్ చేసుకోవడమే. ఇక్కడ ఒక విషయం చెప్పాలి నేను, రాష్ట్రానికి పెట్టుబడులు తేవడం అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గతంలో దావోస్కి వెళ్ళారు, ఏదో మాట్లాడుతా క్వశ్చన్లు అడుగుతూ ఉంటే నవ్వుతూ కూర్చున్నారు. ఆ దావోస్లో ఫోటోలు చూస్తే మనకి నవ్వు వస్తుంది ఇప్పటికీ కూడా. అంతేగాని రాష్ట్రంలో ఈ అవసరాలు ఉన్నాయి మీరు రండి అని ఆహ్వానించే ప్రయత్నం ఎప్పుడూ జరగలేదు. గట్టిగా మాట్లాడితే స్వయంగా ముఖ్యమంత్రి అసెంబ్లీ వేదికగా, IT ministry assembly వేదికగా చికెన్ షాపులు మటన్ షాపులు పెడతా ఉన్నాం, బొబ్బట్లు అప్పడాలు పెడతా ఉన్నాం అని చెప్పి కూడా ఎంత దారుణంగా వాళ్ళని వాళ్ళే ఆంధ్ర ప్రజల్ని వాళ్ళ వాళ్ళే హ్యూమిలేట్ చేసుకునేలాగా చేశారు ఆ 5 ఏళ్ల పాటు. సో ఇప్పుడిప్పుడే దాంట్లోంచి బయటపడే ప్రయత్నం జరుగుతూ ఉంటే ఈరోజు లోకేష్ని ఆ స్థాయిలో టార్గెట్ చేస్తూ ఉన్నారు. అందుకే నేను నీకు అవసరమా చంద్రబాబు ఈ టార్గెట్ అని చెప్పి కూడా ఈ విమర్శలను కూడా నేను ఒక టైటిల్ కూడా పెట్టున్నాను. అయితే ఇక్కడ చూస్తే రాష్ట్రానికి పెట్టుబడులు తేవడం అంటే జనం ఎక్కడ రాళ్ళు వేస్తారని పరదాలు కట్టుకుని పర్యటనలు చేయడం కాదు. రాష్ట్రానికి పెట్టుబడులు తేవడం అంటే పైన ఎక్కడో హెలికాప్టర్లో తిరుగుతుంటే కింద ట్రాఫిక్లు ఆపేయడం కాదు. రాష్ట్రానికి ఒక IT పరిశ్రమ తేవడం అంటే ఏదైతే తన హెలికాప్టర్లో ప్రయాణం చేస్తుంటే పక్కనున్న చెట్లన్నీ కొట్టేయడం కాదు. సో అలా జగన్మోహన్ రెడ్డి ప్రతినిత్యం కూడా ఒక అభద్రతా భావంతో రాష్ట్రాన్ని దాటి బయటికి వెళ్ళాలని, దాటి కూడా కాదు, ఏ భీమవరంలోనో ఏ వైజాగ్లోనో పర్యటన చేయాలంటే ఆ రోజుల్లో మనం చూసాం కూడా, అప్పట్లో మొత్తం చెట్లన్నీ కొట్టేస్తూ ఉండేవాళ్ళు. చాలా మందికి అర్థం కాదు ఇది ఎందుకు చెట్లు కొట్టేస్తున్నారా అని. చెట్లు ఎందుకు కొట్టేస్తారంటే వాళ్ళ తండ్రి హెలికాప్టర్ ప్రమాదంలో ఆ రోజు చెట్లు గుద్దుకుని హెలికాప్టర్ క్రాష్ అయింది. ఆ భయం ఉంది జగన్మోహన్ రెడ్డికి, ఆ ఇన్సెక్యూరిటీ ఉంది. అందుకే కొంచెం హైట్లో ఉన్న చెట్లన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ పర్యటన ఉంటే కొట్టేస్తూ ఉండేవాళ్ళు. బట్ ఆ రోజు తాడేపల్లి నుంచి తెనాలి వెళ్ళాలన్నా కూడా ఈయన హెలికాప్టర్ వేసుకునే వెళ్ళేవాళ్ళు. అదొక విచిత్రం అనమాట, అసలు ప్రపంచం వింత. అక్కడి నుంచి మనం చూస్తే కింద వెండర్స్, ఫుట్పాత్ మీద వెండర్స్ ఉంటారు, ఈ చిన్న చిన్న కాయలు కూరగాయలు అవి అమ్ముకునేవాళ్ళు. వాళ్ళ మొత్తాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటన ఉంటే 2 రోజులు ఖాళీ చేయించేవాళ్ళు బలవంతంగా అధికారులు. సో అదొక, ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారు, ఆ కూరగాయలు ఇచ్చి కొడతారా జగన్మోహన్ రెడ్డిని. అమరావతి రైతులు భయంతో ఎక్కడికి వెళ్ళినా పరదాలు కట్టుకునేవాళ్ళు. సెక్రటేరియట్ నుంచి తాడేపల్లికి ఎంత దూరం, it's a matter of 10 minutes ముఖ్యమంత్రి క్యాన్వే వెళ్ళడానికి. కానీ ఆ 10 మినిట్స్కే పరదాలు కట్టేసేవాళ్ళు బారుకిని. అలా జగన్మోహన్ రెడ్డి చిన్న కోడికత్తి, ఇంత చిన్న అంగుళం అరంగుళం కూడా దిగలేదు ఆయనకి కోడికత్తి. దానికి అసలు ఏపీ పోలీసుల మీద నాకు నమ్మకం లేదని చెప్పేసి వెళ్ళి హైదరాబాద్లో న్యూరో సెంటర్లో అడ్మిట్ అయ్యి 3 days ఐసీయూలో ఉండి అక్కడ సర్జరీ చేసి అసలు ఆ హడావిడి ఆ బిల్డప్ మనకు గుర్తుండే ఉంటుంది. ఇలా ప్రతిదానికి రాష్ట్రం పక్కన తాడేపల్లి దాటి పక్కన అమరావతికి వెళ్ళాలన్నా, సెక్రటేరియట్కి వెళ్ళాలన్నా, వైజాగ్ వెళ్ళాలన్నా, కర్నూలు వెళ్ళాలన్నా, స్వయంగా పులివెందులు వెళ్ళాలన్నా జగన్మోహన్ రెడ్డి ఒక అభద్రతా భావానికి లోనయ్యేవాళ్ళు. ఇంకా అలాంటి జగన్మోహన్ రెడ్డి ఒక దావోస్ ఏం వెళ్తారు, అదేవిధంగా దావోస్ వెళ్తే పెట్టుబడులు ఎలా తీసుకొస్తారు, ఒక ఆస్ట్రేలియా ఎలా వెళ్తారు, తన కూతుర్ని చూసినంత ఈజీ కాదు లండన్ వెళ్ళేసి సిబిఐ కోర్టులో అబద్ధపు సాక్ష్యాలు చెప్పేసి. సో ఈ రోజు చూస్తే లోకేష్ ఆ స్థాయిలో టార్గెట్ అవ్వడం మాత్రం ఇది టీడీపీ సీరియస్గా తీసుకోవాల్సిన అంశం. ఇది గూగుల్ ఏఐ డేటా సెంటర్ గురించి ఆ స్థాయిలో నెగిటివిటీ జరుగుతూ ఉంటే, ఆ స్థాయిలో నెగిటివ్ ప్రచారం జరుగుతూ ఉంటే ప్రభుత్వం వైపు నుంచి కేవలం ఖండన ప్రకటనలో ఎవరో ఒకరు ఇద్దరు సోషల్ మీడియాలో మాట్లాడితేనో మిన్నుకుంటే అది చాలా రాంగ్ వేలో పోర్ట్రైట్ అవుతున్న పరిస్థితి. అందుకే ఇప్పటికైనా కూడా లోకేష్ టీం అయినా సరే దీని మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.